ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ఇరవై ఆరవ నామం ఆనంద అంటే ఆనందము, ఆనందముగా ఉండేవాడు. ఆనందం అంటే జీవుల్లో ఉన్నటువంటి కోశాలన్నీ కోశాలు ఉన్నాయి, పంచ కోశాలు ఉన్నాయి. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, ఐదు కోశాలు ఉన్నాయి. ఈ కోశాలన్నీ కూడా ఒకదానితో ఒకటి అంటే ఒకదానిలో ఒకటి ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు కండి ఉందనుకోండి, పొరలు తీస్తుంటే ఒక పొర తీస్తుంటే ఒక్కో పొర వస్తూ ఉంటుంది. ఆ పొరలన్నీ తీసిన తర్వాత అసలైన అనుభవించగలిగే పదార్థం లోపల ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఒక పొరలు అంటారు, కోశాలు అంటారు. ఈ కోశాలు ఒకదానికి లోపల ఒకటి ఉంటూ ఉంటాయి. మరి ఒకదానికొకటి ప్రతిబంధకం అంటే అపసవ్యంగా కాక పరిపూర్ణం అవటం. అండ్ అవి ఒకదానికొకటి సవ్యంగా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. ఇవి ఒకదానికొకటి పరి ఇప్పుడు ఒకళ్ళు కడుపు నొప్పితో బాధపడుతున్నారు అనుకోండి, కడుపు నొప్పితో బాధపడుతున్న మిఠాయి వస్తువులు కనపడితే ఇది నొప్పి కడుపుకి, నోరు ఊరుతుంది, నోటికి మళ్ళీ అవి కావాలి అనిపిస్తుంది, అలా తినాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ తింటే వాడికి జీర్ణకోశం సహకరించదు, కడుపు నొప్పిగా ఉంది కదా, అది అరగ అరగదు. ఇక్కడ మనసు, నోరు, కడుపు అనేవి ఒకదాని అంటే తినాలనిపించటం మనసు పని, మరి తిని అరాయించుకో తినేది నోరు, అరాయించుకునేది కడుపు. ఈ మూడిటికి సామ్యం ఉంటేనే అది పని అవుతుంది, లేకపోతే వికటిస్తుంది. అట్లా మరి ఆ సామ్యం ఇక్కడ లోపించింది అంటే కడుపు నొప్పి వచ్చింది, తినకూడదు, తిన్నాడు, అరగదు. అక్కడ ఒకదానికొకటి సామ్యం లోపించింది అంటారు. అందుకే వాడికి మనస్సు మరి తినాలనిపించటం వద్దన్నారు అనుకోండి, చిరాకు, కోపం అన్నీ వస్తాయి. అది వాడి శ్రేయస్సు కోసం చెప్పామని అనిపించదు, తినద్దన్నారని కోపం వస్తుందన్నమాట. అట్లా మరి ఒకదానికొకటి సామ్యం ఉంటేనే పని చక్కగా సవ్యంగా ఆనందంగా ఉంటుంది. ఆ సామ్యం ఉందనుకోండి, అప్పుడు అయ్యో నాకు కడుపు నొప్పిగా ఉంది కదా, దాని జోలికి వెళ్ళకూడదు, తినకూడదు, దాన్ని చూసినా విరక్తి పుట్టాలి అనే భావం ఉన్నప్పుడు మూడు సామ్యంగా ఉన్నట్టు. అట్లా కాకుండా తినాలనిపించి తిని అరించ అరిగించుకోలేక బా ఇంకా ఎక్కువ బాధపడటం అనేది సామ్యం లేకపోవటం వల్ల కలిగే నష్టం అన్నమాట. వద్దంటే మళ్ళీ కోపం వచ్చి ఆ కోపంలోనూ వాడు శాంతిగా ఉండడు, తతిమ వాళ్ళని శాంతిగా ఉంచడు. కనుక అది అన్ని మూడు సామ్యంగా ఉంటే ఆనందం, లేకపోతే అన్నీ అవస్థలే వస్తాయి. ఇప్పుడు ఒకళ్ళు వంట చేస్తున్నారనుకోండి, హాస్య సంభాషణ చేస్తూ చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ వంట చేశారనుకోండి, ఆ తయారైన వంట పదార్థాలు చాలా చక్కగా ఉంటాయి, రుచిగా ఉంటాయి, ఆనందంగా తిన్న వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, చేసిన వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. అంటే మనస్సు ప్రశాంతంగా ఉంటే ఏ పనైనా సానుకూలంగా చక్కగా ఉంటుంది. అదే చిరాకుతో విసుగుతో చేసాడనుకోండి, ఆ చేసేది కూడా సరిగా చేయలేడు, అది పదార్థాలు చక్కగా ఉండవు, మళ్ళీ తిన్నవాళ్ళు మళ్ళీ నిందిస్తారు, ఇంకా కోపం చిరాకు ఎక్కువ అవుతుంది. ఇవన్నీ నష్టానికి దారితీస్తాయి. అందుకని ఒకదానికొకటి సామ్యస్థితి కలిగి ఉన్నప్పుడే అన్నీ బాగుంటాయి. మరి అలా ఆనందంగా పని సానుకూలమైంది అంటే సామ్యస్థితిలో ఉన్నట్టు. అది అవ్వలేదు, అశాంతిగా ఉన్నాడు అంటే సామ్యస్థితిని కోల్పోయినట్టు అనమాట. అందుకని అలా ఆ సామ్యస్థితిలో ఉండటమే ఆనందం. ఎందుకంటే దాన్ని మనం వద్దు అనుకుంటే మనకు ఆనందమే. తినేది తినకూడదు, మనకి అపకారం చేస్తుంది, వద్దు అనుకున్నప్పుడు వాడికి బాధ ఏమి ఉండదు. కావాలి అనుకుంటేనే బాధ, కానీ వద్దు అనుకుంటే బాధ లేదు కదా, ఆనందంగానే ఉంటాడు కదా. అలా మరి ఆనందంగా ఉండాలి అంటే అన్నీ సామ్య స్థితిలో ఉండాలి. అప్పుడే పనులైనా సక్రమంగా అవుతాయి, మనస్సు చక్కగా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. అందరికీ కూడా ఒక్కడికి కాదు, ఒకడు అశాంతిగా ఉంటే మొత్తం అందరూ కూడా అశాంతిగానే ఉంటారు. అందుకని ఆనందం, ఆనందో బ్రహ్మ అన్నారు. ఈ ఆనందమే అందరికీ కూడా పరమానందాన్ని ఇస్తుంది. అట్లా ఆనందం ఎవరి స్వరూపము అంటే పరమాత్మ స్వరూపం.
ఆనందమే స్వరూపముగా సచ్చిదానంద స్వరూపుడు అంటారు కదా. ఆ సత్తు అంటే సత్యమైన వాడు, చిత్తు అంటే ప్రకాశమే స్వరూపముగా కలిగిన వాడు, ఆనందం అంటే ఆనందమే స్వరూపముగా కలిగిన వాడు. అంటే అక్కడ నామరూపాలు అంటే ఆనందం అనే నామమే ఉంది అని మనకు తెలియటానికి అక్కడ రూపం లేదు. అది అటువంటి సచ్చిదానంద స్వరూపుడే నామరూపాలు ధరించి వచ్చి భక్తుల్ని రక్షిస్తూ ఉంటాడు. మరి ఆనందమే స్వరూపంగా గల స్వామిని ఆనంద అన్నారు, అంటే ఆనందుడు అన్నారనమాట. అటువంటి స్వామిని ఆనందమే స్వరూపంగా గల స్వామి ఆనందుడని శంకరుల వారు భావించారు. నిరంతరం స్వామి పరమానందంతో విరాజిల్లుతూ ఉంటాడు. అంటే ఆయన స్వరూపమే ఆనందమైనప్పుడు ఆనంద స్వరూపంగా ఉంటాడు. దానికి అసలు ఆయన ఆనందంగా ఉండటం విచిత్రం కాదు. జీవుడు ఆనందంగా ఉండటం, పరమానందాన్ని పొందటమే ఒక గొప్ప అదృష్టము, విచిత్రము అనాలి. ఎందుకంటే జీవుడు మాయలో పడిపోయి, ఆయన సృష్టించిన మాయలో పడిపోయి ఆ మాయని దాటలేక, ఆ మాయ తెర వెనక ఉండి ఆ తెరని దాటుకుని రాలేక విషయానందాల్లో పడి విషవలయంలో చిక్కుకుని జీవుడు రోధిస్తూ ఉంటాడు. రసోవై సహా అంటే భగవంతుడు ఆనంద స్వరూపుడని తైత్తరీయోపనిషత్తు వర్ణించింది. అటువంటి ఆ పరమాత్మని చేరుకుంటే వీడు కూడా ఆనంద స్వరూపుడే అవుతాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? వచ్చిందే పరమాత్మ నుండి వచ్చాడు కనుక మళ్ళా పరమాత్మనే చేరాలి. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళటమే లక్ష్యం. ఇప్పుడు మనం మన స్వస్థానం నుంచి ఎక్కడికి వెళ్ళినా ఎన్ని రోజులున్నా మళ్ళా మన స్వస్థానానికి మనం వచ్చిన తర్వాతే అమ్మయ్య అనుకుంటాం. అలాగే పరమాత్మ నుండి వచ్చినటువంటి జీవుడు మళ్ళీ పరమాత్మలోకి చేరితేనే అక్కడికి పరిపూర్ణమైనటువంటి స్థితి కలిగినట్టు. అట్లా రసోవై సహా భగవంతుడు ఆనంద స్వరూపుడని తైత్తరీయోపనిషత్తు వర్ణించింది. పరాశర భట్టరు, సత్యసంధ తీర్థులు శంకరుల భావాన్ని సమ్మతించారు. యోగేంద్రులు ఓం ఆనందాయ నమః అని స్వామికి అంజలి ఘటిస్తున్నారు. కనుక ఆనంద స్వరూపుడైన పరమాత్మను మనం ప్రార్థిస్తూ, స్వామి నీవు ఆనంద స్వరూపుడివి, మాలో ఉన్నటువంటి కల్మషాలను మరి చెడుని అంతా తొలగించి, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గంలో నడిపించి పరమానంద స్థితిని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.